వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
108 శ్లోకాలలోని 35వ భాగము 101, 102, 103, 104 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
108 శ్లోకాలలోని 101, 102, 103, 104 శ్లోకాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అనితర సాధ్యమైన ఆత్మజ్యోతి స్వరూపాన్ని స్వయంగా దర్శించే అదృష్టాన్ని ప్రసాదించే పరమదయాస్వరూపిణి శ్రీ కాళీమాత. అమ్మ వరకాళీమాతను నమ్ముకుంటే ప్రవృత్తిలోనే నివృత్తి మార్గం లభిస్తుంది. ఫలితాలను ఆశించకుండా చేసే మంచి పనులకు శ్రీ కాళీమాత ఎల్లప్పుడూ శుభ ఫలితాలనే అందిస్తుంది. కోరికలు లేకుండా కేవలం శ్రీ కాళీమాత మీదనే మనస్సును కేంద్రీకరింపచేసే నిర్వికల్ప సిద్ధిని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. వహ్నియాగాంతర్భాగ ప్రత్యక్షమూర్తే వాగమృత ప్రదాత్రి దేవదేవి పితృదేవతాత్మస్వరూపదర్శన భాగ్యప్రదాయిని దేవి వరకాళీ అనంతజ్ఞానప్రదే శ్రీకాళీ ఆత్మస్వరూప సందర్శన ప్రాప్తికారిణి విశ్వసృష్ట్యాదిమర్మ ప్రబోధిని శ్రీకాళీ వీర్యశౌర్యశక్తిప్రదాయిని. యజ్ఞకాలంలో యజ్ఞం చేసేటప్పుడు ఎన్నోసార్లు అగ్నిగుండం మధ్య నుంచి అవతరించి భక్తులను తరింపజేసిన అద్భుత మూర్తి శ్రీ కాళీమాత. సత్యదేవత అయిన శ్రీ కాళీమాత చాలా సందర్భాలలో శ్రీ గురుదేవులు యజ్ఞం చేసేటప్పుడు ఆ యజ్ఞాలకు ఆ తల్లి సంతసించింది అనటానికి రుజువుగా అప్పటికప్పుడే యజ్ఞకుండంలోని జ్వాలలలో ప్రత్యక్షమై అద్భుతమైన తన నిజ దర్శనాన్ని శ్రీ గురుదేవులకు, వారితో కలిసి యజ్ఞం చేస్తున్న వారికి కనిపించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి.
శ్రీ కాళీమాత భక్తజనులకు అమృతప్రాయమైన వాక్కులను ప్రసాదించే అమృతమూర్తి. ఆ తల్లి ప్రసాదించిన అమృత వాక్కులను శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు తమ కవితా శక్తితో వాటిని శ్లోకాల రూపంలో, పద్యాల రూపంలో తమ భక్తులకు భవిష్యత్తు మార్గదర్శకాలుగా అందిస్తున్నారు. అక్షయమూర్తి అయిన శ్రీ వరకాళీమాత మహాశక్తి సంపన్నురాలు. ఎలాగంటే అవసరమైన సందర్భాలలో ఎన్నో సంవత్సరాల క్రితం చనిపోయిన పితృదేవతల యొక్క స్వరూపాలను దర్శింపచేసే దయాస్వరూపిణి శ్రీ కాళీమాత. ఒకానొకసారి ఆలస్యం సాంబిరెడ్డి తన తండ్రి చనిపోయిన విషయాన్ని ఎంతకు మరచిపోలేక మానసిక వ్యధకు గురి అవుతూ ఉంటే 12 సంవత్సరాల తరువాత శ్రీ గురుదేవులు ఆ తల్లి శ్రీ కాళీమాతను ప్రార్థించి ఆమె దయ వలన ఆ భక్తుని పితృదేవుని సాక్షాత్కరింపచేశారు. అంతటితో ఆ భక్తుని యొక్క మానసిక వ్యధ తీరి శ్రీ గురుదేవులకు ముఖ్య శిష్యుడు అయినాడు. అనంతమైన జ్ఞాన సంపదలకు నిలయమై ఆ సంపదలను భక్తులకు ప్రసాదించే ఆది పరాశక్తి ఆ తల్లి. అతి దుర్లభమైన అనితర సాధ్యమైన ఆత్మజ్యోతి స్వరూపాన్ని స్వయంగా దర్శించే అదృష్టాన్ని ప్రసాదించే పరమ దయాస్వరూపిణి శ్రీ కాళీమాత. అలాంటి అదృష్టవంతుణ్ణి నేనే అని గురువుగారి భక్తులైన శ్రీ ఉడతా ప్రభాకర్రావు గారు తెలియజేస్తున్నారు. ఒకరోజు శ్రీ గురుదేవులు నా యొక్క ఆత్మజ్యోతి స్వరూపాన్ని ఆ తల్లి శ్రీ కాళీమాత కృపతో నాకు దర్శింపజేసి నా జీవితానికి ధన్యతను చేకూర్చారు. ఈ విశ్వం యొక్క రహస్యాలైన సృష్టి స్థితి లయలను వాటి మర్మాలను వివరంగా తెలియజెప్పే విశేష ఆనందమూర్తి శ్రీ కాళీమాత. అమితమైన బల పరాక్రమ శక్తిని, వీరత్వమును, విజయాలను ప్రసాదించే శక్తి స్వరూపిణి ఆ తల్లి అయిన శ్రీ వరకాళీమాతయేనని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. కలియుగార్చితే మహాదేవి వేదపూర్వకాలోద్భవమూర్తే వరకాళీ వాత్సల్యామృతమూర్తే కాళీ శూలధారిణి వరాక్షయప్రదాయిని దేవి ఆయుఃప్రమాణకాల సంభవానేక సర్వకాల సర్పదోషాపహారిణి ప్రవృత్తిబంధన విమోచన మార్గోపదేశకారిణి ప్రాణాయామేశ్వరి. ఈ కలియుగంలో ఎందరో మహర్షుల చేత ఆరాధింపబడిన తల్లి శ్రీ కాళీమాత. వేదాలు పుట్టక పూర్వమే అవతరించిన శక్తి స్వరూపిణి. ఈ కలియుగంలో రాబోయే కాలంలో ఈ విశ్వమంతటా ప్రతి ఇంట ఎలవేల్పుగా ఆరాధించబడే అద్భుత ఆనంద మూర్తి ఆది పరాశక్తి శ్రీ కాళీమాత. ఎందుకంటే ఆ తల్లి వాత్సల్యామృత మూర్తి కనుక భక్తుల మనసులను తెలుసుకొని వారికి ఎదురయ్యే అన్ని అశుభాలను పారద్రోలి నిత్య శుభాలను ప్రసాదించే శూలాన్ని ధరించి అక్షయంగా భక్తులకు అంతులేని వరాలను ప్రసాదించే అమృత స్వరూపిణి శ్రీ కాళీమాత. మానవులను ఎన్నో ఈతి బాధలకు గురిచేసే అనేక విధాలైన కాలసర్ప దోషాలను నిజమైన దేవి భక్తులు వారు బ్రతికి ఉన్నంతకాలం వారికి వచ్చే అనేక కాలసర్ప దోషాలను పోగొడుతూ తన భక్తులకు అనేకమైన శుభ ఫలితాలను ప్రసాదిస్తూ రక్షించే తల్లి శ్రీ కాళీమాత. భక్తులు జీవనాధారం కోసం ఏర్పరచుకున్న ప్రవృత్తి మార్గంలో ఏర్పడే కలతల నుంచి దూరం చేసే నివృత్తి మార్గాలను ఆ తల్లి ప్రబోధిస్తుంది. బ్రతుకు తెరువు కోసం ఎంచుకున్న ఉద్యోగ వ్యాపారాలలో ప్రతి నిత్యం ఎన్నో ఇబ్బందులు, ఒత్తిడులు, వాటి మూలంగా ఉత్పన్నమయ్యే ఎన్నో మానసిక సమస్యలు ఉంటాయి. ఆ వృత్తులలో ఉన్నంతకాలం అవన్నీ తప్పకపోవచ్చు. కానీ ఆ తల్లిని నమ్ముకున్న వారికి ప్రవృత్తిలోనే నివృత్తి మార్గం లభిస్తుంది. ఎలాగంటే ఆ తల్లి సదా వారి మనసులలో మెదలుతూ ఉండటం వలన తాత్కాలికంగా వచ్చే సమస్యలు వారిని బాధించలేవు. మరో విధంగా భక్తులకు భుక్తికి లోటు లేకుండా ప్రవృత్తిని వదిలి నివృత్తి మార్గంలోకి ఆ తల్లి తీసుకుని వెళుతుంది. ఇది ఆ తల్లి వారి శుభం కోరి ఏర్పరిచే మార్గమే. మానవుని ప్రాణానికి ఆధారమై నిలిచే ప్రాణాయామ విద్యలకు మూలశక్తి అయి ఈ విశ్వానికే ప్రభు అయినది శ్రీ కాళీమాత.
అలాగే ప్రాణాయామం వలన లభించే సత్ఫలితాలను పరమాద్భుత గురుమూర్తి అయిన శ్రీ కాళీమాత తన భక్తులకు వరంగా ప్రసాదిస్తుంది అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. నిత్య నిష్కామస్థితి ప్రదాత్రి మహాదేవి నిస్సంకల్పస్థితి ప్రదాయిని చిత్రలీలా ప్రదర్శిత శ్రీమూర్తే చిద్రూపిణి నిశ్చింతాస్థితి ప్రదాయిని సకల సత్కర్మానుష్ఠాన ఫలప్రదాత్రి సర్వదాన ఫలప్రదే దేవీ విధి విధానక్రమమర్మబోధిని శ్రీకాళీ విచిత్ర విద్యాప్రదాయిని. నిరంతరము ఏ కోరికలు లేని స్థితిని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. నిష్కామ స్థితిని కామధేను సిద్ధి అంటారు. ఎటువంటి ఆలోచనలు లేని శూన్య స్థితిని శ్రీ కాళీమాత ఇస్తుంది. నిస్సంకల్ప స్థితిని కల్పవృక్ష సిద్ధి అంటారు. ఎలాంటి చింతలు లేని స్థితిని శ్రీ వరకాళీమాత ప్రసాదిస్తుంది. నిశ్చింత స్థితిని చింతామణి సిద్ధి అంటారు. అద్భుతమైన మహిమలను ప్రదర్శించే శ్రీ ఆదిపరాశక్తి ఆ దేవి. భక్తుల ఆలోచనలకు అనుగుణంగా అనుగ్రహ రూపాలను ధరించే దయాస్వరూపిణి ఆ మాత. భక్తులు ఆ తల్లి ఏ రూపంలో ఉంటుందని మనసులో ఊహించుకొని అర్చించి పూజిస్తారో వారికి వారు కోరుకున్న రూపంలోనే ఆ తల్లి దర్శనమిస్తుంది. సమస్త సత్కార్యాల ఆచరణ శుభ ఫలితాలను ప్రాప్తింపచేసే పరమదయానుగ్రహ స్వరూపిణి శ్రీ కాళీమాత. లాభాలను ఫలితాలను ఆశించకుండా చేసే మంచి పనులకు ఆ తల్లి ఎల్లప్పుడూ వారికి శుభ ఫలితాలనే ఇస్తుంది. శ్రీ వరకాళీమాత భక్తులు ఈ లోకంలో ఇతరులతో ఎలా ప్రవర్తించాలి, తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తించాలి, బంధుమిత్రులతో, స్నేహితులతో, పిల్లలతో, పెద్దలతో, స్త్రీలతో ఎలా ప్రవర్తించాలి, అలా ప్రవర్తించటం వలన సమకూరే మంచి, అందుకు భిన్నంగా ప్రవర్తించటం వలన కలిగే అనర్థాలను, అందలి రహస్యాలను వివరంగా తెలియజేస్తుంది.
తేజస్వరూపిణి అయిన శ్రీ వరకాళీమాత ప్రజలను అన్ని విధాలుగా విజ్ఞానవంతుల్ని చేస్తుంది అంటున్నారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకటకాళీకృష్ణ గురు మహారాజు వారు. సంప్రజ్ఞాత స్థితి మూలబుద్ధేరదృశ్యకారిణి దేవి సర్వసిద్ధేశ్వరి అసంప్రజ్ఞాత సమాధిస్థితి ప్రదే కాళీ సర్వాసన సిద్ధి ప్రదాయిని తపోదీక్షాభివృద్ధి సిద్ధిప్రదే వరకాళీ తురీయానంద విధాయిని సత్యకాలచక్రాంతరజీవనానంద ప్రదాత్రి దేవి వరకాళీశ్వరి. అనేకమైన కోరికలు నిరంతరము పుట్టటానికి కారణమైన స్థితినే సంప్రజ్ఞాత స్థితి అంటారు. మానవునికి ఊహ తెలిసిన కాలం నుంచి గతించే వరకు ప్రతిక్షణం ఎన్నో కోరికలు కలుగుతూ ఉంటాయి. అవి రెండు రకాలుగా భావిస్తే, ఒకటి బాహ్యమైన కోరికలు, రెండోవి అంతర్గతమైన ఇంద్రియాలకు సంబంధించిన కోరికలు. ఈ కోరికలన్నీ మానవులకు ఆశలను పెంచి అవి ఫలించకపోవటం వలన అశాంతిని రేకెత్తిస్తూనే ఉంటాయి. మరికొన్ని కోరికలను సాకారం చేసుకోవటానికి అధర్మ మార్గాలను ఆచరించవలసి వస్తుంది. చివరకు అవి పతనానికి దారితీస్తాయి. ఈ విధమైన కోరికలు పుట్టటానికి కారణమైన ఈ స్థితిని శాశ్వతంగా తొలగించి మంచి ఆలోచనతో స్థిరంగా ఉండే ఆసన సిద్ధులను ప్రాప్తింపజేసే ఈశ్వర స్వరూపిణియే శ్రీ కాళీమాత. ఆ విధంగా ఎలాంటి కోరికలు లేని స్థితినే అసంప్రజ్ఞాత సమాధి స్థితి అంటారు. మనసులో ఏ ఇతర కోరికలు లేకపోవటం వలన వారు పరిపూర్ణంగా ఆ తల్లి మీదే మనసు కేంద్రీకరించగలిగే స్థితిని సంపాదిస్తుంది. దీనినే నిర్వికల్ప సమాధి స్థితి అని కూడా అంటారు. ఈ నిర్వికల్ప సమాధి స్థితిని ప్రసాదించి సమస్త యోగాసన సిద్ధులను ప్రాప్తింపజేసే యోగ స్వరూపిణి శ్రీ కాళీమాత. మరియు ఆ తల్లి భక్తుల తపోదీక్షలను అభివృద్ధి చేస్తూ వారికి అధికమైన శుభ ఫలితాలను అందచేస్తుంది. అమృతానంద స్వరూపిణి అయిన శ్రీ వరకాళీమాత. అంతేకాకుండా భక్తులకు మోక్షస్థితిని ప్రసాదించే మోద స్వరూపిణి ఆ తల్లి. సత్యమైన ఈ కాలచక్రములో ఆనందమయమైన జీవితాన్ని గడపటానికి అఖండ సహనశక్తిని, యుక్తిని ప్రసాదించే శ్రీవరాలకు మూలకారణమైన విశ్వమోహన స్వరూపిణి శ్రీ వరకాళీశ్వరి అయిన ఆ తల్లి శ్రీ వరకాళీమాతయేనని గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు తెలియచేస్తున్నారు.